భిక్షాటన వేసే వ్యక్తి కూడా వాళ్ళ భార్యతో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతోని నార్మల్ కాల్ మాట్లాడాలంటే భయపడే పరిస్థితి. అంత దారుణమైన ఘోరమైన పరిస్థితి KCR ప్రభుత్వం హయాంలో. ఇది వాస్తవం. అంటే KCR టెక్నాలజీ పెంచిండు పాపం, అందుకే ఫోన్ ట్యాప్ చేసినట్టున్నాడు. మధ్యలో టెక్నాలజీ మీద అవగాహన కల్పించడానికి చేసినట్టున్నాడు. అది ఇంత దారుణం జరిగితే మళ్ళీ దొంగలనే పిలిచి మీ ఫోన్ ట్యాప్ చేసిర్రు తెలుసా, ఈయన చేసిండు, ఆయన చేసిందే వాళ్ళే, చేసిందే వాళ్ళని తీసుకొచ్చి మీరంటే ప్రభుత్వం చిత్తశుద్ధిని ఇవాళ ఏందో బయటపడ్డది ఇవాళ. అంటే ప్రభుత్వానికి KCR కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదు వీళ్ళకు. ఈ టైంపాస్ విచారణను ప్రజలు హర్షించరు. SIT అధికారులకు స్వేచ్ఛనివ్వండి, వాళ్ళ మీద మీ ఆజమాయిషి చలాయించకండి, మీ జులుం ప్రదర్శించకండి. మంచి అధికారులు SIT అధికారులు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న నేను అధికారుల విషయంలో వాళ్ళకు స్వేచ్ఛనివ్వండి. ఈ ప్రభుత్వం ఇట్నే వ్యవహరిస్తే ఆ SIT విచారణ చేసే అధికారులు కూడా మాకు ఈ విచారణ వద్దు ఏమొద్దని చెప్పి పారిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం వ్యవహార శైలి వల్ల నిజాయితీగా పనిచేసే అధికారులు కూడా విచారణ చేసే పరిస్థితి లేదు. ఇవాళ వాట్సాప్ చాటింగ్ ఉంది వీళ్ళ దగ్గర, ఇంకేం ప్రూఫ్ కావాలి? మీ దగ్గర ఆధారం లేని చెప్పి అన్నారు. నన్ను SIT విచారణ పిలిచిండు. నన్ను పిలిచినప్పుడు యో ఫలానా రోజు ఫోన్ ట్యాప్ జరిగింది, నీ ఫోన్ వీలు చేసిండ్రు, నువ్వు ఫలానా వ్యక్తులకు ఫోన్ చేసినావు, నువ్వు ఇది మాట్లాడినావు, నువ్వు ఇది జరిగింది అని చెప్పి నాకు మొత్తం చెప్పారు. నాకు అంటే ఆధారాలు ఉన్నట్టే. నన్ను విచారణ పిలిచి ఇప్పటికి 3 నెలలు 4 నెలలు అయింది, ఇప్పటికి అయ్యి ఎక్కువ 6 నెలలు అయింది, 6 నెలలు కూడా పిలిచి. మరి చర్యలేవి, చర్యలేవి. ఇప్పుడు ఏం చేస్తారు? హరీష్ రావు గారు పిలిచారు, KTR గారు పిలిచారు. ఈ వారం రోజులు హల్చల్ చేస్తారు. ఇక మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ SIT విచారణ క్లోజ్, మళ్ళీ వాటి SIT గారు మనిషి మళ్ళీ కొత్త టాపిక్ వస్తుంది, కొత్త ఇష్యూ వస్తుంది, ఇటు ఫోన్ ట్యాపింగ్ పక్క పోతుంది, మళ్ళీ వేరే ఇష్యూ వచ్చినప్పుడు చేస్తారు, మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ SIT మళ్ళీ కూర్చుంటుంది, మళ్ళీ ఇద్దరు ముగ్గురు పిలుస్తుంది, మళ్ళీ విచారణ పేరుతో మీడియాలో హంగామా, పేపర్ల హెడ్లైన్స్, టీవీలలో బ్రేకింగ్, మళ్ళీ రెస్ట్, మళ్ళీ కథ, మళ్ళీ స్టార్ట్. వాళ్ళకి అనుకూలం ప్రభుత్వానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ SIT అనేది ఆయుధంగా మారింది వాళ్ళకి. ఇంతమందిని మాలాంటి వ్యక్తులను ఇంతమందిని విచారణ జరిపిర్రు, మీరు ఏం చేసిర్రు, ఏం చర్చించుకున్నారు, ఆధారాలు అన్ని నాకు చూపెట్టారు, ఆధారాలు అన్ని నాకు చూపెట్టారు. ఇంత మంచి ఆధారాలు మీ దగ్గర ఉన్నప్పుడు ఇంకా విచారణ పేరుతో ఎందుకు కాలాపని చేస్తున్నారు? మీరు వాళ్ళని తిడతారు, వాళ్ళు మిమ్మల్ని తిడతారు. ఎందుకు చేస్తున్నారంటే ఎక్కువ విచారణ చేసిన కొద్దీ ఢిల్లీకి ఎక్కువ ముడుపులు ముడతాయి. ACC Bhavan కు ఫామ్ హౌస్ కు మధ్యలో డీల్ కుదురుతలేదు.
ఆ డీల్ కుదరకపోవడం వల్లనే ఇదంతా తతంగం, ఈ టైం పాస్ విచారణ జరుపుతా ఉన్నారు వీళ్ళు. మంత్రులు ఆరోపణలు చేస్తారు, ముఖ్యమంత్రి ఆరోపణ చేస్తాడు. అరే ఒక జడ్జిల ఫోన్లు విన్నరు అంటే, ట్యాపింగ్ జరిగింది, ట్యాప్ చేసారు అంటే ఇంతకంటే దారుణమైన విషయము ఏమున్నది? ఇక సామాన్య ప్రజలు ఎవరు చెప్పుకుంటారు పోయి? సిరిసిల్ల కేంద్రంగా జరిగిన దాని మీద కనీసము ఇంతవరకు స్పష్టం చేసిన దాఖలాలు. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందని అనేక సందర్భాల్లో చెప్పాను నేను. ఎలక్ట్రల్ బాండ్ ద్వారా వేల కోట్ల రూపాయలు వసూలు చేసని చెప్పినాం. ఏ విచారణ దాని మీద. కాబట్టి ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నా నేను, అరెస్టుల పర్వం కొనసాగించండి, తప్పు చేసిన రాజకీయ నాయకులను అరెస్ట్ చేయండి, అధికారులు అరెస్ట్ చేయండి. అప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజలకు గాని మాకు గాని నమ్మకం ఉంటది. మీ లోపాయికారి ఒప్పందాలతోని లోపల మాట్లాడుకుంటూ ప్రజలను మమ్మల్ని పిచ్చోళ్ళం చేస్తే మేమంత పిచ్చోళ్ళం కాదు. మేము ఏం జరుగుతుందో ప్రజలు గుర్తిస్తున్నారు. మీ డీల్ కుదిరే వరకు కూడా ఇదే విధంగా చేస్తారు విషయం మాకు తెలుసు. మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్యల పరంపర కొనసాగించాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
సంజయ్ గారు, అంటే SIT పైన మీకు నమ్మకం లేదా?
SIT అధికారుల మీద నమ్మకం ఉంది మాకు, కానీ SIT అధికారులకి ప్రభుత్వం స్వేచ్ఛనిస్తలేదు, జులుం ప్రదర్శిస్తుంది. వాళ్లే ఆదేశాలు ఇచ్చి మా ఆదేశాల ప్రకారం మాత్రమే, మేం చెప్పిన వ్యక్తులు మాత్రమే విచారణ విలువాలని చెప్పి టైం పాస్ చేసే ప్రయత్నం చేస్తుంది మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాం మేము.
అంటే టెలిగ్రామ్ యాక్ట్ ప్రకారం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు ఫోన్ ట్యాపింగ్ లో.
రాయాలి, వీరు లేఖ రాస్తే సెంట్రల్ గవర్నమెంట్ సహకరిస్తుంది.
నిన్న KTR మాట్లాడుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పెట్టిన ఎక్స్ లో పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. కనీసం ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదా ఆయనకు అని చెప్పేసి మీ మీద ఫోన్ ట్యాపింగ్ అంశంలో మీరు పెట్టిన విచారణ
ఏ విషయంలో దొంగే నీతులు మాడితే పట్టించుకోను నేను. నీ KTR అనే వ్యక్తి గుండె మీద చేసుకుని నువ్వు మీ అయ్యే ప్రమాణం చేయి. నేను చాలాసార్లు ప్రమాణం చేయమని చెప్పాను, ఎందుకంటే ఆయన దేవుడు నమ్మడు. నువ్వు ఫోన్ ట్యాప్ చేయలేదు అని నువ్వు అంటే ఎవరు నమ్మరు. ఇలా నీతులు మాట్లాడితే ఎవరు పట్టించుకోడు.
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్
సిరిసిల్ల కేంద్రంగా చేసింది ఆయనే.
సంజయ్ గారు, అంటే ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ చేసి పార్సల్ పెట్టలు బెదిరించినట్టు మీకు సమాచారం ఉందా?
అరే నేను నన్ను విచారణ పిలిచినప్పుడు చాలా సందర్భాలు చాలా విషయాలు చెప్పారు. ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులే ఆరోపించారు, సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు, సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏం ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తాడా? ఇవన్నీ ఆధారాలు ఉన్నాయని చెప్పే వాళ్ళు SIT వేసారు వాళ్ళు. కానీ ఆ SIT ఏమైంది? SIT అంటే SIT, స్టాండ్ అంటే స్టాండ్ అయిపోతుంది. ఇది పరిస్థితి.
తన పైన ఆరోపణలు చేస్తున్నారు, వ్యక్తిత్వ హననానికి గురి చేస్తున్నారని KTR చెప్తున్నారు.
ఆ వ్యక్తిత్వం ఉంది, కొంపలు ముంచి తమాషా చేస్తాడు. కొంపలు ముంచి ఇవాళ నువ్వు చేసినటువంటి దారుణాలు, అకృత్యాలు ఇవాళ కళ్ళ కనబడుతుంటే బాబ్బా ఈ ప్రభుత్వం చేత కాదు. KCR కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదు. నిజంగా మా ప్రభుత్వం గిట్లా ఆ రోజు ప్రజలు మాకు ఆశీర్వదించి మమ్మల్ని గిట్లా గద్దెనెక్కిస్తే ఇలా KCR కుటుంబానికి చుక్కలు చూపెట్టేవాళ్ళం మేము. చట్టం అంటే ఏంది? దారుణాలు, అకృత్యాలు, ప్రజల జీవితాలతో చెలగాటమాడేటువంటి వ్యక్తులకు ఇలా సొసైటీలో ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇవాళ చెప్పేవాళ్ళం మేము. ఇలా మేము చెప్పేవాళ్ళం, ఈ ప్రభుత్వం మీద ఇప్పుడు నమ్మకం లేదు, నెక్స్ట్ వచ్చేది మాదే ప్రభుత్వం. ఇలా పక్కా KCR కుటుంబాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. ఈ ముఖ్యమంత్రికి చాత కాదు, ఈ ముఖ్యమంత్రికి దమ్ము లేదు, ఈ ముఖ్యమంత్రి KCR కుటుంబాన్ని అరెస్ట్ చేసే ఆలోచన లేదు. కాంప్రమైజ్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు. అరే ముఖ్యమంత్రినే ఎత్తుకపోయి జైలు పెట్టిర్రు, డ్రోన్ అని ఇంకో కేసు అని బెయిల్ రాకుండా చేసిర్రు, బిడ్డ పెళ్లికి లేకుండా చేసిర్రు. ఏడవైంది ముఖ్యమంత్రి పౌరుషం? ఎన్నికలప్పుడు ఊకలప్పుడు పనిచేసిన ముఖ్యమంత్రి ట్వీట్ పళ్ళు కొరికిండు, మాట్లాడిండు, కళ్ళు గుడ్లు గుడ్లు తెరిచిండు, ఇది చేస్తా అది చేస్తా అన్న ముఖ్యమంత్రి ఏమైంది నీ ధైర్యం? ఏమైంది ధైర్యం? ఏమైంది నీ పౌరుషం? ఏమైంది నీ లోపల పిరికితనం? ఎందుకు వచ్చింది? రక్తం మసులుతుందన్న మాకు ఇవాళ. మేమైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లెక్క మేము చేతులు మూసుకొని కూర్చునే ప్రభుత్వం అది కాదు. మా కార్యకర్తల మీద కొట్టిన బీఆర్ఎస్ కొట్టిన ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్క గుణపాఠం చెప్పేటోళ్ళం మేమైతే.
సార్, KTR కూడా ఏమంటున్నాడు అంటే ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అనేది అనట్లేదు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అది రొటీన్ గా జరిగే ప్రక్రియ, కేంద్రం చేయట్లేదా, అధికారులు చేస్తూనే ఉంటారు దేశ భద్రత కోసం, ప్రభుత్వ సుస్థిరత కోసం అని చెప్పేసి ఆయన చెప్పాడు.
దేశ అని సిగ్గుండాలి.
అంటే అధికారుల మీద నెట్టేస్తున్నాడు అనుకోవచ్చా?
ఆ నోరా మోరా. దేశ భద్రతకును తెలంగాణ జన ఫోన్ ట్యాపింగ్ కు సంబంధం లేదు. అవు తెలంగాణ రాష్ట్రంలోనే ఏ రాష్ట్రంలో కానీ తీవ్రవాదుల విషయంలో, టెర్రరిస్టుల విషయంలో కొంతమంది ఫోన్ ట్యాప్ చేస్తారు వాస్తవం. అది దేశ భద్రత విషయంలో. నువ్వేం చేసినావు పీకుడు పని? నువ్వు మావోయిస్టుల లిస్టులో మా పేర్లు పెట్టి, మావోయిస్టుల లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాప్ చేసిన బయటపడ్డది కదా. నాకు అధికారులు అడిగినారు, SIT అధికారులు అడిగినారు.
మావోయిస్టు లిస్టుల జడ్జిల పేరు పెట్టినావు, మావోయిస్టు లిస్టుల సినిమా హీరోయిన్ల ఫోన్లు పెట్టినావు, మావోయిస్టు లిస్టుల వ్యాపారవేత్తల ఫోన్లు పెట్టినావు, నెంబర్లు పెట్టినావు. నీ చేసిన అక్రమ దందాకు దేశ భద్రతకు ముడిపెట్టకు నువ్వు. అంటే ఇప్పుడు ఆయన ఆలోచన ఏం చేయాలా? దేశ భద్రత విషయంలో ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటే దాన్ని ప్రజలకు అనుమానం వచ్చే విధంగా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనైనా, ఇలా KCR కొడుకు అంటుండు కదా, దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనైనా మా ఫోన్ ట్యాప్ చేసిరని చెప్పి ఎక్కడ ఏ రాష్ట్రంలో చర్చ జరిగిందా? తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు జరుగుతున్నది? తెలంగాణ రాష్ట్రంలో జడ్జిల ఫోన్ ఎందుకు ట్యాప్ చేసారు? అంత నీచానికి ఎందుకు దిగజారారు?